నేను పొట్టు తెస్తాను, నువ్వు శనగలు తే, ఇద్దరం ఊదుకు తిందాం అన్న తరహాలో జిందాల్ స్టీల్ ప్రతిపాదనలు. ఈ తరహా ప్రతిపాదనలకు ఒత్తాసు పలుకుతున్న కొద్దిమంది అధికారులు. visakha ఉక్కు కర్మాగారం పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయకపోయినట్లయితే ఉద్యోగులకు జీతాలు చెల్లించడం సైతం కష్టం. మనకు జిందాల్ ప్రతిపాదనలు అంగీకరించడం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. మనకు ముడి సరుకు లేదు, వర్కింగ్ క్యాపిటల్ లేదు. బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ సుమారు రెండేళ్లుగా మూతబడి ఉంది. ఫలితంగా మనం తీవ్రమైన నష్టాల్లో కూరుకుపోతున్నాం. మన పరిశ్రమ నెట్వర్త్ మైనస్లోకి వెళ్ళిపోయింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ప్రతిపాదనలు అంగీకరిస్తేనే మనం ఈ సంక్షోభం నుండి బయటపడగలం అంటూ కొందరు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఈ ప్రతిపాదనలు అంగీకరిస్తే ఒంటే అరబ్బు వర్తకుడు గుడారం కథ పునరావృతం కావడం ఖాయం. దేశ పారిశ్రామిక పటం నుండి visakha ఉక్కు కనుమరుగైపోతుంది అని ప్లాంట్ పట్ల అంకిత భావం కలిగిన అధికారులు, కొద్దిమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. visakha ఉక్కు లాభాలు సాధించాలంటే పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యంతో పనిచేయాలనడంలో ఎటువంటి సందేహమూ లేదు. మన visakha ఉక్కు స్థాపిత ఉత్పత్తి సామర్థ్యంలో అరవై శాతం సామర్థ్యంతో మాత్రమే పనిచేస్తే లాభము నష్టము లేని పరిస్థితి. అంతకన్నా తక్కువ సామర్థ్యంతో పనిచేస్తే నష్టాల పాలవడం ఖాయం. visakha ఉక్కు పూర్తి సామర్థ్యంతో పనిచేయడానికి నిరంతరం ఆటంకం లేకుండా ముడి సరుకుల సరఫరా, అంతరాయం లేని విద్యుత్తు, అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ అవసరం. గత కొంతకాలంగా కుట్రపూరితంగా ఈ సరఫరాలకు ఆటంకాలు కల్పిస్తూ పూర్తి స్థాయి ఉత్పత్తి సాధించకుండా ముడి సరుకుల కొరత పేరుతో సుమారు రెండు సంవత్సరాల నుండి బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ ఉత్పత్తి నిలిపివేసి నష్టాల పాలు చేసి మన ప్లాంట్ పూర్తి స్థాయి ఉత్పత్తి సాధించాలంటే జిందాల్ సహకారం తీసుకోవడం తప్పనిసరి అని చెప్పడం, అందుకే ఈ ఒప్పందం అని చెప్పడం పెద్ద కుట్ర. కుట్రపూరితంగా visakha ఉక్కును ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడం ద్వారా visakha ఉక్కును దేశ పారిశ్రామిక పటం నుండి చెరిపివేయడానికి జరుగుతున్న ప్రయత్నాలకు తీవ్ర ప్రతిఘటన ఖాయం. visakha ఉక్కు ఆయాచితంగా వచ్చిన కర్మాగారం కాదు. నాడు దధీచి ప్రాణత్యాగంతో ఇంద్రుని వజ్రాయుధం రూపుదిద్దుకుంటే, andhra రాష్ట్ర ప్రజానీకం బలిదానంతో రూపుదిద్దుకుని vizagsteel ప్రైడ్ ఆఫ్ స్టీల్గా ఆవిర్భవించి అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించింది. visakha ఉక్కు కార్మికులు ఇదే కర్మాగారంలో రేటెడ్ కెపాసిటీని మించి నూట ఇరవై శాతం ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించి తమ సత్తా చాటారు. ప్రభుత్వం కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే అరవై వేల కోట్ల రూపాయలు వివిధ పన్నుల రూపంలో దేశ ఖజానాకు జమ చేయడంతో పాటు visakha ఉక్కు కర్మాగారాన్ని మూడు లక్షల కోట్ల విలువైన కంపెనీగా రూపుదిద్దడం జరిగింది.
దేశానికే తలమానికమైన visakha ఉక్కును కుట్రలతో కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టాలనే ప్రయత్నాలను ఈ రాష్ట్ర ప్రజానీకం త్రిప్పికొట్టడం ఖాయం. visakha ఉక్కును కాపాడుకుని తీరుతాం. visakha ఉక్కు బ్రాండ్ ఇమేజ్ను సమున్నతంగా ప్రభుత్వ రంగంలో నిలబెడతామని ఈ రాష్ట్ర ప్రజానీకం శపథం చేస్తున్నారు.
Don't forget to like, subscribe and share the videos.